Breast విషయంలో ఎందుకు సార్ ఎక్కువ మంది ఫిమేల్స్ అంటే డిఫరెన్సెస్ కనిపిస్తుంటాయి?
మనం ఈస్ట్రోజన్ కనుక ఆ ట్రిగ్గర్ సరిగ్గా కానప్పుడు, ఇర్రెగ్యులర్ ఆ టైంలో మనకు 16 to 20 మధ్యలో ఆ ట్రిగ్గర్ కరెక్ట్ వచ్చినప్పుడు ఇది ఈస్ట్రోజన్ సెన్సిటివ్. ఈస్ట్రోజన్ సెన్సిటివిటీ తక్కువ ఉన్నప్పుడు గ్రోత్ సరిగ్గా ఉండదు. కొంతమందిలో న్యూట్రిషన్, ఫుడ్ సరిగ్గా లేకుండా ఉండదు. ఇప్పుడు అది లేదనుకోండి, ఒకప్పట్లో అది ఉండేది. ఫుడ్ సరిగ్గా లేకుండా హార్మోన్స్ సరిగ్గా ప్రొడ్యూస్ అయ్యే కావు. Hormone is nothing but protein. మీకు ఫుడ్ లేనప్పుడు అది ప్రొడక్షన్ తక్కువ ఉండి కొంతమంది ప్రొడక్షన్ అయ్యేది కాదు. ఇప్పుడు కొంతమందిలో హార్మోనల్ ఫ్లక్చుయేషన్ వల్ల ఆ బ్రెస్ట్ డెవలప్మెంట్ సరిగ్గా ఉండదు కొంతమందికి. వాళ్ళకి మనం 20-21 వరకు కూడా కనుక జీరో డెవలప్మెంట్ ఉంటే వాళ్ళకి మనం ఆ బ్రెస్ట్ని నార్మల్గా చేయడానికి మనం ఇంప్లాంట్స్ కానీ ఫ్యాట్ కానీ అట్లా చేసి we can make them look normal, అంతే తప్ప వాళ్ళ ఒరిజినల్ బ్రెస్ట్ టిష్యూ మనం క్రియేట్ చేయలేం. అదొకటి. చాలామందికి మన బ్రెస్ట్ ఫంక్షన్ ఏంటి? Feeding. It is not for a organ of toy, అంటే ఎంజాయ్మెంట్ ఆర్గన్ కాదు అది. అది ప్రైమరీ పర్పస్ దానికి లాక్టేషన్. లాక్టేషన్ గ్లాండ్ సరిగ్గా ఉంటే చాలు దానికి. మనం ఏస్థెటిక్ ఎన్హాన్స్మెంట్ మనం ఎట్లా అయినా చేసుకోవచ్చు, ఇంప్లాంట్ పెట్టి, ఫ్యాట్ పెట్టి. డెఫినెట్గా it is safe అండి, దాంతో there is no complications. ఎవరికైతే మనకు డెవలప్మెంట్ లేదో, కాన్ఫిడెన్స్ లేకపోతే they lose lot more. Let's say వాళ్ళ పార్ట్నర్ ఉండి అనుకోండి, వాళ్ళ పార్ట్నర్ రోజు కామెంట్ చేస్తున్నాడు, డెఫినెట్గా she lose her psychological, చాలా సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. సో దానికంటే ఒక చిన్న ప్రొసీజర్తోని ఓ 2 గంటల ప్రొసీజర్లో if you're able to get confidence back, there's nothing wrong in getting it done.